Hi everyone, welcome back to my channel. Today video వచ్చేసి kakarakaya Karam ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా నేనైతే 3 కాకరకాయలు తీసుకున్నాను. ఈ కాకరకాయలు చివర్లు అయితే కట్ చేస్తున్నానండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత పైన ఉన్న చేదు మొత్తం పీల్ చేసుకోవాలండి. కొంతమంది అలాగే కట్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా చాకుతో ఇలా అంటే ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత వీటిని వాష్ చేసుకోవాలి. ఒకసారి అయితే వాష్ చేసిన తర్వాత స్లైసెస్గా కట్ చేస్తున్నాను. ఈ స్లైసెస్ అనేవి మరీ సన్నగా కాదు, మరీ లావుగా కాదు, మీడియంగా అయితే కట్ చేసుకోవాలి. లావుగా కట్ చేస్తే అవి మెత్తగా ఉంటాయండి, తినేటప్పుడు అంత బాగోదు. మీడియంగా అయితే బాగుంటుంది. ఫ్రై చేసేటప్పుడు క్రిస్పీగా ఉంటే బాగుంటుంది. తర్వాత వీటిని ఒక 5 నిమిషాలు అయితే ఆరబెట్టాలి, ఎందుకంటే వాష్ చేసాం కదా అందుకని. అవి ఆరిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకున్నాను. ఎందుకంటే నేను కొంచెం 3 కాకరకాయలే కదండి, స్మాల్ అమౌంట్ కదా తీసుకున్నాను, అందుకని కొంచెం ఆయిల్ తీసుకున్నాను డీప్ ఫ్రైకి సరిపడా. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ముక్కలు వేసి వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలండి. హై ఫ్లేమ్ అయితే అవి త్వరగా మాడిపోతాయి, అంటే క్రిస్పీగా అవుతాయి. మీడియం ఫ్లేమ్ అయితే బాగుంటుందండి. మీడియం ఫ్లేమ్ మీద చేసుకోవాలి. ఈ విధంగా గరిటెతో తిప్పుతూ వేయించుకోవాలి అటు ఇటు. తర్వాత ఒక స్పూన్ అయితే కారం తీసుకుంటున్నాను. కొంచెం ఎక్కువే తీసుకున్నానండి ఒక స్పూన్ కంటే. కారం ఎక్కువ తినేవాళ్ళు తీసుకోవచ్చు, అలా తక్కువ అనుకుంటే 1 స్పూన్ అయితే సరిపోతుంది. అదే స్పూన్తో సాల్ట్ కూడా తీసుకున్నాను. 5 వెల్లుల్లి తీసుకున్నాను. వీటిని దంచుకోవాలి. చూడండి, 10 to 15 మినిట్స్కి కాకరకాయ ముక్కలు ఇలా అయిపోతాయండి, ఫ్రై అయిపోతున్నాయి. ఈ విధంగా వేయించుకొని తీసేయాలండి, పక్కన పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు అయితే వీటిని ఆరనివ్వాలి. 5 నిమిషాలు ఆరిన తర్వాత అదే ఆయిల్లో మరలా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయటం వలన బాగుంటుందండి kakarakaya Karam టేస్టీగా. ఒక 5 మినిట్స్ దాకా అయితే మరలా వేయించుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ subscribe my channel అండి.
5 మినిట్స్ తర్వాత వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయినాయి. ఇంకా ఎక్కువ వేయించకూడదు, మాడిపోతాయి. పక్కన తీసానండి. ప్లేట్లో వేసుకున్నాను. అదే ఆయిల్లో తాలింపు వేస్తున్నాను. కొంచెం ఆయిల్ తీసానండి. పోపు గింజలు వేసుకున్నాను. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర. తాలింపులు అంటే తెలుసు కదా, అందరికీ తెలిసే ఉంటుంది తాలింపులు అంటే. వేయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. తాలింపులో పల్లీలు కూడా వేసుకొని వేయించుకోవచ్చండి. ఇది ఆప్షనల్, కొంతమందికి ఇష్టం ఉండదు పల్లీలు వేయటం. నేను వేయట్లేదు. పల్లీలు కూడా వేసుకొని వేయించుకోవచ్చు. వేగిన తర్వాత కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి వేసి వేయించుకోవాలి. ఒక 5 మినిట్స్ అయితే ఈ విధంగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి చేసుకోవాలండి, ఎందుకంటే అది కారం వేసిన తర్వాత త్వరగా మాడిపోతుంది. ఎక్కువ కారం మాడకూడదు, బాగుండదు అప్పుడు. 5 నిమిషాల తర్వాత మనం దంచిపెట్టుకున్న కారం ఉంది కదండి, అది కూడా వేసి వేయించుకోవాలి. మొత్తం ముక్కలకి పట్టే విధంగా కారం కలుపుకోవాలి గరిటెతో. యాస్టీజ్ నేను చెప్పినట్టు చేయండి, కారం పర్ఫెక్ట్గా వస్తుంది. కాకరకాయ కారం చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నంలోకి. ఒక 5 మినిట్స్ అయితే ఇలా వేపుకోవాలి. అంతేనండి, కాకరకాయ కారం రెడీ అయిపోయింది. చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఆరిన తర్వాత ఇలా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.